నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెం పట్టణంలోని ఎస్సీ హాస్టల్ని సోషల్ వెల్ఫేర్ డీడీ శోభారాణి ఆకస్మికంగా తనిఖీ చేశారు. మౌలిక వసతులు సరిగా లేకపోవడంతో ఆమె వార్డెన్ సునీల్పై ఆగ్రహం వ్యక్తం చేశారు. మరుగుదొడ్లు, వంటగది వద్ద దుర్వాసన, తాగునీరు పైప్లైన్కి ట్యాప్లు విరిగిపోవడంతో ఆమె అసహనం వ్యక్తం చేశారు. కనీసం హాస్టల్ని శుభ్రంగా ఉంచుకోరా అని ప్రశ్నించారు. సాయంత్రంలోగా మొత్తం క్లీన్గా ఉండాలని ఆమె ఆదేశించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ 10వ తరగతి విద్యార్థులు భయం లేకుండా సులువుగా పరీక్షలు రాయించడానికి మోటివేటివ్ క్లాసులు ఏర్పాటు చేస్తామని తెలిపారు. హాస్టల్ మరమ్మతులకు ఇప్పటికే 22 లక్షల రూపాయలు మంజూరయ్యాయని అన్నారు. త్వరలోనే పనులను ప్రారంభిస్తామన్నారు.
లాగా లేదు ఇది. నువ్వు రెగ్యులర్ హెచ్డబ్ల్యూ నాకు కనపట్టలేదు, చాలా గలీజ్గా ఉంది. మొత్తం రెక్టిఫై చేసుకోవాలి మీరు, అర్థమవుతుందా? ఎక్కడెక్కడ ఏ రిమార్క్స్ ఉన్నాయి మొత్తం క్లియర్ అవ్వాలా. ఎప్పటికప్పుడు ఫొటోస్ రావాలి వాట్సాప్లో. బాగా చదువుకోండి నాన్న, ఓకేనా? బాత్రూమ్స్ వాడుకున్న తర్వాత మరలా మీరు బాత్రూమ్స్ తలుపులు వేసుకోవాలి. వేసుకుంటే డోర్స్ పగిలిపోవు, అర్థమైందా? మీరు బాత్రూమ్ యూజ్ చేసుకుని వచ్చేసిన తర్వాత డోర్ అలా వదిలేస్తారనుకో, గాలికి ఏమవుతుంది, ఆ డోరు కొట్టుకొని కొట్టుకొని పాడవుతుంది కదా. మన ఇంట్లో మన బాత్రూమ్స్ అలా పెట్టుకుంటాం. ఎవరన్నా మీ హాస్టల్కి రావాలంటే ఎలా రావాలి? యా, మీరు ఎలా ఇన్వైట్ చేయాలి అందరినీ? మన ఇంటికి గెస్ట్లు వస్తున్నప్పుడు మనం ఎలా ఇన్వైట్ చేయాలి? నేను డీడీ సోషల్ వెల్ఫేర్ నెల్లూరు అండి. నా పేరు కే శోభారాణి. ముందు మెయిన్ నేను కాన్సన్ట్రేషన్ 10th class students మీద చేస్తున్నాను. జిల్లా మొత్తం 430 మంది 10th class students ఉన్నారు. వాళ్ళకి నెక్స్ట్ జనవరిలో కల్లా ఒక మోటివేషన్ క్లాస్ కండక్ట్ చేసి వాళ్ళని ఎగ్జామ్కి ఫియర్ లేకుండా ఎట్లాగా ఈజీగా మార్క్స్ తెచ్చుకోవాలి, సబ్జెక్ట్ వైజ్ ఎక్స్పర్ట్స్ని పిలిపించి వాళ్ళకి మోటివేషన్ క్లాసెస్ కండక్ట్ చేసి వాళ్ళకి ఎగ్జామ్కి ఈజీగా రాసే విధంగా వాళ్ళని ప్రిపేర్ చేయడానికి ఒక చిన్న ఆలోచన అయితే చేస్తున్నాను. అదేవిధంగా హాస్టల్ రిపేర్స్ కూడా మాకు అమౌంట్ రావటం జరిగింది. మేము అవి పిఆర్ అండ్ పంచాయతీరాజ్ వాళ్ళకి ఇవి వర్క్స్ని ఎండోర్స్ చేయడం జరిగింది. ఈ బుచ్చి హాస్టల్ బాయ్స్ హాస్టల్కి 22 లక్షలు శాంక్షన్ అయింది. త్వరలో ఈ హాస్టల్ కూడా రిపేర్స్ జరగబోతున్నాయి. తర్వాత బడ్జెట్ కూడా రావడం జరిగింది. అవి ఆల్రెడీ డిస్ట్రిబ్యూషన్ చేసేసాము. మన హెచ్డబ్ల్యూఎస్ అందరూ కూడా దానికి బిల్స్ ప్రిపేర్ చేసుకుంటున్నారు.
ఇదండి ఈ యొక్క సోషల్ వెల్ఫేర్ ఉంటుంది. రూమ్స్ ఇట్లా రూఫ్ లీకేజ్ ఉంటుంది, దానికి కొద్దిగా ఇట్లా ప్యాచెస్, ప్యాచ్ వర్క్ అట్లాగా. Main bathrooms and toilets, running water వీటి మీద కాన్సన్ట్రేషన్ చేస్తుంది. ఇక్కడ మనం రిపేర్స్ కొంత కొంత అమౌంట్ అని ఇవ్వటం జరిగింది. మస్కిటో మ్యాట్స్, నెట్స్ అని, డోర్స్, విండోస్ రిపేర్స్, ఇలా కొన్ని చిన్న చిన్న రిపేర్స్, కొద్ది పెద్ద రిపేర్స్ ఉంటాయి. వాటికి 22 లక్షలు శాంక్షన్ అవ్వడం జరిగింది ఈ బుచ్చి హాస్టల్, బాయ్స్ హాస్టల్కి. ఆ రిపేర్స్ త్వరలో రిపేర్స్ చేయించడం జరుగుతుందండి. బడ్జెట్స్ కూడా ఆల్రెడీ అలాట్ చేస్తాం జరిగింది.